iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను ప్రియదర్శన్. మనతో పాటు ఉన్నారు అనంత శక్తి ఫౌండర్, స్పిరిచువల్ గురు అనంత సాయికృష్ణ గారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే దర్శన్.
బాగున్నారా సార్?
బాగున్నాను, మీరు బాగున్నారా?
చాలా బాగున్నానండి. సో బేసికల్లీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఒక షోల్డర్ కావాలి. Because చాలా బాధల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, మన కష్టాలు ఎవరితో చెప్పుకోవాలనేది తెలియట్లేదు. కొంతమందికి చెప్పుకుంటే అదే వాళ్ళు ఆయుధాల కింద వాడుకుని రేపు పొద్దున్న మనల్ని బయట చులకన చేస్తున్నారు, లేదా పది మందిలో మనల్ని మన ఇజ్జత్ తీస్తున్నారు, లేదంటే దాన్నే వాడుకుని మనల్ని తక్కువ చేస్తున్నారు, మనకున్న ఇంకా వెనక్కి లాగుతున్నారు, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సో ఎవరికి చెప్పుకోవాలి, ఎవరి సలహాలు తీసుకోవాలి అనేది మా ప్రశ్న అండి.
ఇప్పుడు చూడండి, మనకు <clears throat> బయట సమాజంలో ఎలాగున్నారంటే ప్రతి ఒక్క మనిషికి భూమి మీద జన్మ తీసుకున్న తర్వాత కష్టం, నష్టం, దుఃఖం లేని వ్యక్తి అంటే ఎవరు ఉండరు. బట్ మనుషులు ఏం చేస్తున్నారంటే ఈ నాకు ఉన్నటువంటి సమస్యలు వేరే వాళ్ళతో చెప్పుకోవడం వల్ల నాకు రిలీఫ్ దొరుకుతుందని అనుకుంటున్నారు. కానీ నీకు జస్ట్ అప్పటి వరకు రిలాక్స్ ఉంటుంది, అంటే నీకు ఏదో కొంచెము సానుభూతి దొరికినట్టు ఉంటుంది, ఓదార్చినట్టు ఉంటుంది. తర్వాత చూడండి, నెక్స్ట్ డే వాళ్ళకి కనిపించండి, మనము వాళ్ళకి కనిపించేలోపు మనల్ని అవాయిడ్ చేసేస్తారు. ఎందుకంటే మనం సమస్యలు ఎప్పుడైతే ఒక వ్యక్తి దగ్గర చెప్పుకుంటామో వాళ్ళ దృష్టిలో మనం చులకనైపోతాం. దానికే మనకి ఎటువంటి కష్టం వచ్చినా, ఎంత పెద్ద సమస్య వచ్చినా పొరపాటును కూడా వేరే వాళ్ళతో డిస్కషన్ చేయకూడదు. ఇప్పుడు ఎందుకని చూడండి, మన కష్టం గురించి మనకే తెలిసి ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనిషి తన తనంటే తాను తెలుసుకోవాలి. తనకు తాను ఎప్పుడైతే తెలుసుకుంటాడో కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ కలిగినా వేరే వాళ్ళతో షేర్ చేసుకోరండి. ఈరోజు success అయిన ప్రతి ఒక్కరు చూడండి, మనం వాళ్ళ బ్యా బ్యాక్గ్రౌండ్ హిస్టరీ తీసుకున్నా కూడా వాళ్ళు ఎన్ని సమస్యలు వచ్చినా వాళ్ళు ఫ్యూచర్లో పెట్టుకున్న గోల్ కోసం, వాళ్ళ విజయం కోసం పోరాటం చేసుకుంటూ వెళ్ళారు. కానీ వాళ్ళ కష్టాలు వచ్చాయి, నష్టం కలిగిందని వాళ్ళు ఎవరితో షేర్ చేసుకోలేదండి. మనం ఎప్పుడైతే షేర్ చేసుకుంటామో అది ఏమవుతుందంటే దానికి ఒక ఎనర్జీ ఫ్రీక్వెన్సీ అనేది క్రియేట్ అవుతుంది. ఒకసారి ఆ నెగిటివ్కి ఎనర్జీ ఫ్రీక్వెన్సీ క్రియేట్ అయింది అనుకోండి, మన లైఫ్లో కూడా ఇప్పటి వరకు ఏవైతే ఉన్నాయో కష్టం, నష్టం, బాధలు అనేటివి రెగ్యులర్గా ఇవే ఎక్కువ వస్తుంటాయండి.
సో ఇలాగా నార్మల్గా ఎమోషనల్ ఈ బ్యాగేజ్ అంతా ఉంటుంది కదండి, ఈ బాధలు ఇవన్నీ, ఇవే రేపొద్దున్న రోగాలకి దారి తీస్తాయని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే పెద్ద పెద్ద రోగాలు కూడా లోపల ఎమోషనల్గా మన మైండ్లో ఎక్కువ బాధలు భరించి ఎవరితో చెప్పుకోలేక ఇవే పెద్ద పెద్ద రోగాలకు దారితీస్తుంది అంటారు. నిజమేనండి అది?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు చూడండి, మనిషి అనేవాడు ఎప్పుడు ఎలా ఉంటాడంటే, మనం అనుకుంటాము మనం ఫిజికల్గా కనిపిస్తున్నాము, మనం ఫిజికల్గా దేవుడికి పూజ చేసినా, ఫిజికల్గా యూనివర్స్ కనెక్ట్ అయినా మనకి రిజల్ట్ ఉంటుందని. కానీ మనము మెంటల్గా ఎప్పుడైతే భగవంతునికి అసెండ్ అవుతామో, మెంటల్గా యూనివర్స్కి అసెండ్ అవుతామో, అప్పుడు మన యొక్క ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అవుతాయండి. బట్ మనిషి ఏం చేస్తున్నాడంటే ఇక్కడ టెంపుల్కి వెళ్ళినా పూజ చేసినా ఫిజికల్గా చేస్తున్నాడు కానీ మెంటల్గా చేయట్లేదు. ఆ మెంటల్గా డిస్టర్బ్ అయిందంతా ఏమవుతుందంటే మన యొక్క ఇన్నర్ బాడీలో స్టోరేజ్ అవుతుంది. ఒకసారి ఆ బ్లా ఎప్పుడైతే ఇన్నర్ బాడీ బాడీలో స్టోరేజ్ అవుతాయో నిదానంగా ఏమవుతాయంటే నెగిటివ్ బ్లాక్స్ అనేది క్రియేట్ జరుగుతూ ఉంటాయి అనమాట. ఒకసారి బాడీలో ఇన్నర్ బాడీలో నెగిటివ్ బ్లాక్స్ అనేటివి క్రియేట్ చేసుకుంటూ వచ్చాయనుకోండి, మనకు తెలియకుండానే బాడీ డ్యామేజ్ జరుగుతూ వస్తుంటుంది.
అది జరిగినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మనం హార్ట్ ప్రాబ్లం కానీ, క్యాన్సర్ కానీ, తర్వాత కిడ్నీ ఫెయిల్యూర్ ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మన యొక్క ఆలోచనలకు అనుగుణంగా మన యొక్క రోగాలను మనమే కొని తెచ్చుకుంటున్నాము. అది బయట ఏమనుకుంటున్నారంటే ఏదో నాకు అనుకోకుండా వచ్చింది, నేను ఏదో చేస్తే ఇది వచ్చింది అనుకుంటున్నారు. కానీ మనం ఎటువంటి ఆలోచనలు చేస్తే దానికి సంబంధించిన రోగాలు వస్తున్నాయట అనేది చాలా మందికి తెలియదండి.
ఏదైనా ఒక జబ్బు చెప్పగలరా దీని వల్ల వస్తుంది ఎలాగని?
మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం హార్ట్ ప్రాబ్లం అనేది. ఇప్పుడు ఒక వ్యక్తి ఎలాగుంటాడంటే హార్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి ఆ డిసిషన్ ఎందుకు వచ్చిందో తెలియదు. లేడీస్కి క్యాన్సర్ ఎక్కువ వస్తుంది. తర్వాత కొంతమందికి ఉన్నట్టుండి కళ్ళు సరిగ్గా కనిపించకపోతూ పోతూ ఉంటాయి, హెడేక్ వస్తాయి. అంటే ఇక్కడ ఏముంటుందంటే భగవంతుడు అనేవాడు మనకు మానవ జన్మ ఇచ్చినప్పుడు నువ్వు యూనివర్స్కి అసెండ్ అయ్యి యూనివర్స్ సిద్ధాంతాన్ని ఫాలో అవ్వు, భగవంతుని దా ధర్మాన్ని పాటించి జీవించని మనకు చెప్పాడు. బట్ మనం ఏం చేస్తున్నామంటే వీటికి పూర్తిగా అగ్నెస్ట్గా మన యొక్క లైఫ్ స్టైల్ మనం లీడ్ చేస్తున్నాం. కాబట్టి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనమాట. ఒకసారి చూడండి, ఇప్పుడు మనం పల్లెటూరులో, ఇప్పుడు సిటీస్లో ఉన్నంత హెల్త్ ప్రాబ్లమ్స్ పల్లెటూరులో ఉండవు. ఎందుకంటే వాళ్ళకి తెలిసి తెలియక ఈ యూనివర్స్ అని ఏదైతే అనుకుంటున్నామో, భగవంతుడని ఏదైతే మనం కొలుస్తున్నామో వాళ్ళు వాటికి పూర్తిగా అసెండ్ అయ్యి మమేకమై జీవిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లం అంతగా ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళు టేక్ it ఈజీగా తీసుకుంటారు. వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ అంతగా ఉండవు. ఒకవేళ హెల్త్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిన్న చిన్నవి ఉంటాయి అన్నమాట. దానికేనండి మనకు సిటీస్లో చదువుకుంటే జ్ఞానం ఉంది అనుకుంటున్నారు, కానీ ఈ చదువు ఎంత చెడు చేస్తుందనేది, ఈ జ్ఞానం ఎంత చెడు చేస్తుందనేది మనిషికి తెలియదండి. కాబట్టి మనిషికి ఎప్పుడే కానీ ఆధ్యాత్మిక మార్గం అనేది వెరీ ఇంపార్టెంట్ అండి ఇప్పుడున్న జనరేషన్కి. తర్వాత మన యొక్క ఆలోచనను సరి చేసుకోవడం వల్ల కూడా మన యొక్క హెల్త్ను మనం కాపాడుకోవచ్చు అండి.
అంటే నార్మల్గా ఇప్పుడు ఈ సమస్యలు ఎలా వస్తున్నాయి అంటే మన ఆలోచనల నుంచే సమస్యలు మొదలవుతున్నాయి అంటే ఆలోచనల దగ్గరే మనం ప్రాపర్గా కేర్ చేసుకోవాలి, ఆలోచనలు బాగుండాలి.
అంతేనండి, అంతేనండి.
సో మీ హీలింగ్ ప్రాసెస్ ఒకటి ఉంటుంది, క్యూర్ చేయడం అది.
అవునండి, అవును,
మీరు అనంత అమృత క్రియ కానీ అనంత ఆనంద క్రియ కానీ ఏంటి సార్ ఆ క్లాసెస్ ఏవో పెట్టారు, వాటి సారాంశం ఏంటి, ఏం చెప్తా చెప్తారు దాంట్లో?
అవును. అంటే ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకండి అనంత అమృత క్రియ అనేది ఉంటుంది. అంటే వాళ్ళకి ఇప్పుడు ఒక్కో క్లాస్కు అంటే ఒక్కో ప్రాబ్లంకు ఒక్కో క్లాస్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అక్కడ అనంత అనంత అమృత క్రియ అనేది ఓన్లీ హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకే దాన్ని అప్లై చేయడం జరుగుతుంది అనమాట. ఆ క్లాసులకు వచ్చిన వాళ్ళకు ఫస్ట్ వాళ్ళతో ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు డిస్కషన్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళకి ఎప్పటి నుంచి హెల్త్ ప్రాబ్లం ఉంది, ఎందుకు ప్రాబ్లం ఉంది, కంటిన్యూ అవుతూ ఉందా, దాని యొక్క ఇంపాక్ట్ ఈ వ్యక్తి పైన ఎంతవరకు చూపిస్తుందని వాళ్ళతో మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే అక్కడ వాళ్ళకు శ్వేత ధ్యానక్రియ అనేది ఉంటుందండి. అంటే గతంలో ఏ తప్పులు చేశారు, ఏ తప్పులు చేస్తే ఇప్పుడు ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, వీటి నుండి ఎలా బయటపడాలి, బయటపడిన తర్వాత ఫ్యూచర్లో నీ యొక్క ఆలోచనలు నీ యొక్క జీవన విధానం ఎలా ఉండాలనేది పూర్తిగా ఈ శ్వేత ధ్యాన క్రియలు వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.
Nice. Thank you sir, thank you so much మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
Thank you అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.